రాజ్యసభ సభ్యుడిగా విలాసవంతమైన జీవితాన్ని అనుభవించి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని వెన్నుపోటు పొడిచారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కోవూరు నియోజకవర్గ గిరిజన ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎవరెంత డబ్బు ఇచ్చినా తీసుకోండని, కానీ ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకే వేయండని ఆయన అన్నారు. రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజలను ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఆయన తెలియజేశారు.
జొన్నవాడ కామాక్షమ్మ మీద, గంగపట్నం చాముండేశ్వరి అమ్మ మీద, మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, ఆ వెధవల్ని ఇంకా దగ్గరకు రానివ్వను. మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా. అప్పుడే చెప్పుకుంటున్నారంట, గెలిచేది ఆయనే, రేపు మరలా వెళ్తాము, డబ్బు కోసం వెళ్ళాము విపిఆర్ దగ్గరికి అని చెప్పి చెప్పుకుంటున్నారంట. లేదు, నాకు బుద్ధి వచ్చింది, నేను తప్పు చేశాను, ఆ వెధవల్ని పార్టీలో చేర్చుకొని ఏదో పార్టీ బలం పెరగద్ది, స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నీ గెలవగలుగుతామనే ఉద్దేశంతో తీసుకుంటే ఈరోజు రాజకీయ వ్యభిచారం చేసి డబ్బుకు ఆశపడి నన్ను వెన్నుపోటు పొడిచి ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు. డబ్బు శాశ్వతం కాదు కదా, నిజాయితీ శాశ్వతం, గౌరవం శాశ్వతం, పది మందిలో గౌరవంగా బ్రతకడం శాశ్వతం, కానీ డబ్బు ఎల్లకాలం ఉండదు. వల్ల మీరందరూ కూడా ప్రతి కుటుంబంలో లబ్ధి పొందారు. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మీరెవ్వరు కూడా పథకాలు అడగలేదు. ప్రతి పథకానికి ఒక పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు పథకాలు ఇచ్చారు. వస్తారు, ఖచ్చితంగా తీసుకోండి డబ్బు, వద్దనబాకండి. ఓటు మాత్రం ఫ్యాన్, రెండు ఓట్లు, రెండు కూడా ఫ్యాన్కే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా అవసరం. ప్రతి పేద గుండె చప్పుడు తెలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇందాక సుజాతమ్మ చెప్పింది, మా లేగుంటపాడు మాజీ సర్పంచ్, మీకు నా వల్ల మంచి జరుగుంటేనే ఓటేయండి అనే మగాడు భారతదేశంలో ఒకే ఒక్క మగాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పింది. కరెక్ట్. మా కుటుంబం కూడా అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉన్న ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం, మంత్రులను చూసాం. ఈ విధంగా చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మిమ్మల్ని నమ్ముకున్నాడు, మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. నన్ను, విజయసాయి రెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ.